నా పేరు చింతల హరిబాబు, మాది వెన్నారం గ్రామం, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం బంజర్లో చూసాము ఈ విత్తనాన్ని. ఈ విత్తనం మంచిది, రైతులు కూడా పెట్టుకోవచ్చు విత్తనాన్ని. దిగుబడి కూడా బాగా వస్తుంది. కాయ నిండా గింజ ఉంది, కలర్ ఉంది, తాలు కూడా తక్కువ అవుతుంది. ఏ రైతైనా పెట్టుకోగలగచ్చు. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే మేము వాళ్ళు బుక్ చేస్తుంటే మేము కూడా బుక్ చేసుకుంటున్నాం. బుక్ చేసుకున్నాక గింజలు పంపించారు. అక్కడి నుంచి మందులు కూడా పంపించడం జరుగుతుంది. 4 సార్లు మందులు పంపించారు. అవి కూడా మేము కలిపి మందులలో మేము కొట్టే వాటిలలో కలిపి కొడుతున్నాము. మా విత్తనం మాత్రం మంచిదండి. మేము మామూలుగా మట్టిలో పోసుకున్నాము, నర్సరీలో కానీ ఏమి ఇవ్వట్లేదు, మట్టిలోనే పోసుకున్నాము. మంచిగా ఉన్నది. స్వస్తిక్ తేజ 1 ఎకరం వేసాము. 40 వరకు అయితే దిగుబడి కంపల్సరీ వస్తుంది. మొలక శాతం బాగానే ఉందండి. మొలక శాతం అంటే మేము భూమి మీదనే పోసుకున్నాం. పోసుకునేటప్పుడు నార్మల్గా మందులు గింజలు ఏమి వేయలేదు. నార్మల్గా మనం అందరూ ఎట్లా గింజలు గుస్తారో అట్లా గుచ్చాము. తర్వాత మనం అడుగు మందులు కానీ అలా ఏమి కూడా కలప అడుగు మందులు ఎట్లా వేసుకొని 2 సార్లు వేసాము. నారు మంచిగా గ్రోతింగ్గా పెరిగేది. ఏరు వ్యవస్థ కూడా బాగుంది, ఏరు కూడా బాగున్నది. వర్షాలు ఎక్కువ అయినా కానీ కింద పడలేదండి. నీరు దీనికి నీరు స్విచ్ కూడా పడలేదు, మంచిగానే ఉన్నది. గాలి వాతావరణాన్ని కూడా కింద పడకుండా నిలబడ్డది. తోట మాత్రం కాపాడ్డా కానీ నీళ్ళు పెట్ట లేట్ అయినా ఏం కాదండి, తట్టుకునే శక్తి ఉంది. మేము కూడా కొంత నారు ఎదిగితే దాన్ని ఏం చేసినామంటే కోసాము. కోసినాక మొత్తం బుట్ట ఆకారంలో మొత్తం బుట్ట వచ్చినట్టు వచ్చేసింది. మొత్తం గలుపు దగ్గర కాపండి, అన్నిటికీ చాలా దగ్గర కాపు. కాయనైనా మాత్రం గింజ ఉంటుంది. ఏమైందంటే కొన్ని తోటలు కొన్ని విత్తనాలు ఏమైతాయి అంటే వాన వచ్చిపోయినాక గాలి వచ్చేది ఉంటే తర్వాతకి ఎండ కొట్టగానే కాయంతా రాలి కింద పోద్ది. ఇది రాలదు, తిరిగినా రాలదు, వాటర్ పెడుతున్నా రాలదు. స్వస్తిక్ తేజ ఫస్ట్ కోత 1 ఎకరం 20 క్వింటాలు అయిందండి. ఇప్పుడు ఒక 20 అయింది. మళ్ళీ ఎంత లేదన్నా ఒక 4-5 క్వింటాలు మళ్ళీ తోట మీద ఉన్నది. 45 క్వింటాలు వస్తుంది. నల్లికి వీటికి తట్టుకుంటుందండి. పోయిన సంవత్సరం అంత నల్లి ఉన్నా కానీ ఒక సపరేట్గా 1 ఎకరం వేసాం. దీని వరకే సపరేట్గా తట్టుకొని కాసింది. అందరికంటే వెనకేసాము. తోట కూడా బాగుంది. అందరు చూసి కూడా ఏమి విత్తనం ఏమి విత్తనం అని అడిగారు చాలా మంది రైతులు కూడా. అందరు చాలా మంది చూసుకొని పోయారు కూడా. ఈ సంవత్సరం కూడా నన్ను కూడా చాలా మంది రైతులు మాకు కూడా బుక్ చేయండి బుక్ చేయండి అంటే మా తమ్ముడిని అడిగి బుక్ చేస్తాను, నేను బుక్ చేయలేదు. మా తమ్ముడి గారికి అడ్రస్ కొంతమందికి ఇచ్చారు కూడా. స్వస్తిక్ తేజ వాళ్ళ అడ్రస్ కూడా కొంతమందికి ఇచ్చా, వాళ్ళు కొంతమంది బుక్ చేసుకున్నారు. ఎక్కువ గుబ్బకును నల్లి కాపేసి ముడత కూడా తక్కువే అండి. ఒకే పొలంలో ఏరే రకం వేసాము, దానికి కొమ్మకులుడు వచ్చేది, దీనికి రాలేదు. స్వస్తిక్ తేజకి రాలేదు. చెట్టు కింద నుంచి పై వరకు ఒకే సైజులో ఉంటుంది సార్. కాయ సైజు పరిణామం తగ్గలేదు, కలర్ కూడా తగ్గలేదు. విత్తనాలు క్వాలిటీని బట్టి 21,000 జెండా పాట పోతుంది. ఈ విత్తనం మంచిది. మా పక్కన రైతు కూడా ఇప్పుడు సర్పంచ్ గారు, తండా సర్పంచ్ గారు 40 ప్యాకెట్లు బుక్ చేసుకున్నారు. మా ఈ విత్తనాలు చూసి 2 సంవత్సరాల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి ఆయన చూసి ఈ సంవత్సరం 40 ప్యాకెట్లు బుక్ చేసుకున్నాడు. రాము తండా సర్పంచ్ స్వస్తిక్ తేజ బుక్ చేయించుకున్నాడు 40 ప్యాకెట్లు. అలా రైతులు కొంతమంది అడుగుతున్నారు, మీరు పెట్టిన విత్తనాలు మాకు కూడా బుక్ చేయండి అంటే బుక్ చేసుకున్నారు కొంతమంది. మీకు కావాలంటే అడ్రస్ చెప్తా, మీరు కూడా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేసి దాన్ని వివరం కనుక్కొని మీరు బుక్ చేసుకోవాలని బుక్ చేసుకోండి అని చెప్పాము రైతులకు కొంతమంది. ఇది రెండో సంవత్సరం, మూడో సంవత్సరానికి కూడా బుక్ చేసుకున్నాం సార్, ఆల్రెడీ బుక్ చేసుకున్నాం గింజలు. మేము కూడా ఒక రైతుని చూసి ఆ రైతు వారిగా మాకు నమ్మకం కలిగింది ఆ విత్తనం మీద, ఆ రైతు మీద కూడా చూసి ఆ విత్తనాన్ని తీసుకొచ్చుకొని మేము వేసుకున్నాం. స్వస్తిక్ తేజ అని రైతులు మొత్తం వేసుకోవచ్చు, ఇది విత్తనాలకి డోకా లేదు సార్. ఇది స్వస్తిక్ తేజ, ఇది కాయ రంగు కానీ తాలు లేదు, కాయ కూడా కాటాకు బాగా వచ్చేస్తుంది. ఏ రైతైనా పెట్టుకోవచ్చు. మార్కెట్లో జెండా పాట కంపల్సరీ పోద్ది.
Swastik Teja.